AndariTV ప్రత్యేక కార్యక్రమం సరస్వతి పుత్రుడు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనతో ఉన్నారు సెయింట్ పీటర్స్ ఎడ్యుకేషన్ ఫౌండర్, ఎందరికో విద్యాదానం చేసి తర్వాత దేశ విదేశాల్లో కూడా ఎందరినో విద్యార్థులను ఆ భవిష్యత్తును తీర్చిదిద్దడానికి అహర్నిశలు కృషి చేసినటువంటి వ్యక్తి, మహోన్నత వ్యక్తి శ్రీ నారాయణరెడ్డి గారు ఒకసారి మనతో ఉన్నారు. సో నారాయణరెడ్డి గారితో ఈ విద్య సంబంధించినటువంటి ఎలా ఉంది, ఎలా ప్రారంభించారో ఒకసారి వారి మాటలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ చెప్పండి సార్, అంటే ఈ సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ సంబంధించి ఇలా అనేక మంది విద్యార్థులు మీ దగ్గర చదువుకున్న వారు ఇలా దేశ విదేశాల్లో కూడా చాలామంది ప్రయోజకులు కూడా ఉన్నారు. సో అసలు ఎందుకు మరి ఇది మీకు ప్రారంభించాలనిపించింది? సో దీనికి ప్రేరణ ఎవరు
సాధారణంగా ప్రతి కష్టజీవి వెనుక ఒక నిగూఢమైనటువంటి రహస్యం ఉంటుంది.
సార్?
అదే ఒక మాటలో చెప్పాలంటే బ్రతకటం కొరకు ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక విద్యాలయం.
సార్
ఆ విద్యాలయంలో నాతో పాటు ఎంతోమందిని బ్రతికించటం కొరకు ఎన్నో కుటుంబాలకు విద్యను అందించేటువంటి ఆలోచనతో స్టార్ట్ చేయటమైంది. ఆ ఉద్దేశం మంచిది కాబట్టి నాతో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా సదుద్దేశంతో జాయిన్ కావటం వల్ల ఈరోజు ఇన్ని పాఠశాలలు, ఇంతమంది విద్యార్థులకు విద్య బోధించేటువంటి అవకాశము ఈ పాఠశాల ద్వారా లభించడం అనేది మాకు సంతోషమైనటువంటి విషయం. అట్లాగే తల్లిదండ్రులందరూ కూడా ఎంతో సహకరించి, సాధారణంగా గవర్నమెంట్ అంటే ఫీజు కట్టకుండా ఉంటే ఎంత రెస్పెక్టు తల్లిదండ్రులు ఇస్తారో, మా పాఠశాలకు అదే రెస్పెక్టు ప్రతి విద్యార్థి, ప్రతి తల్లిదండ్రులు కూడా మాకు ఇవ్వటం అనేది అది మా అదృష్టంగా మేము భావిస్తున్నాం.
గొప్ప విషయం కూడా అనుకోవచ్చు మనం, చాలా గొప్ప విషయం.
అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే సాధారణంగా ఫీజు కట్టగానే నువ్వు నేను ఫీజు కడితేనే చదువు చెప్పినావు, అంతేగాని నాకేం ఫ్రీగా చెప్పలేదు కదా అనేటువంటి ఆలోచన ఎక్కువ మందిలో ఉంటుంది. అదే మాట నేను 2-3 సందర్భాల్లో చెప్పినప్పుడు విద్యార్థులు అదే అన్నారు, మేము ఇచ్చిన ఫీజు కంటే మాకు ఇచ్చినటువంటి విద్య మమ్మల్ని తయారు అంటే మేము మాకుగా తయారు కావడానికి దోహదపడింది, మా కుటుంబాలను బాగు చేసుకోవడానికి బాగా అవకాశం దొరికింది. కాబట్టి అందుకని మా ఫీజు కంటే మీరు మాతో ఉన్న అనుబంధాన్నే మమ్మల్ని మార్చేసింది అని చెప్పినటువంటి వాళ్ళు ఎంతోమంది కలెక్టర్లు, ఎంతోమంది డాక్టర్లు కూడా ఇప్పుడు ఈవెన్ వరంగల్లో కూడా దాదాపు ఒక 15-20 మంది స్పెషలైజ్డ్ డాక్టర్స్ ఉన్నారు. అట్లాగే బాంబేలో, కలకత్తాలో, మా తర్వాత ఇండియాలో చాలా పార్ట్స్లో మన ప్రోడక్ట్ అంటే మా పిల్లలు ఉన్నారని చెప్పుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా మా పిల్లలు ఉన్నారు, మా పిల్లలకు పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడొచ్చినా ఇక్కడికి మా బడి అని, మా తరగతి అని, మేము చదువుకున్న చోటని, మేము దెబ్బలు తిన్న చోటని వాళ్ళ పిల్లలకు వాళ్ళ భార్యకు చెప్తున్నప్పుడు మాకు ఎంతో ఆనందం వేస్తుంది.
ఓకే.
వాళ్ళు కూడా వచ్చి కలిసినప్పుడు కూడా మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు కొట్టిన విషయాలు మర్చిపోయి ప్రేమను మా నుండి పెంచుకున్నందుకు నిజంగా వాళ్ళను మర్చిపోవడానికి అవకాశం లేదు.
ఎందుకంటే అసలు వాళ్ళు ఇవాళ ప్రయోజకులుగా తీర్చిదిద్దబడింది ఇక్కడే కాబట్టి కొట్టిన విషయాలు వాళ్ళు కొట్టింది కూడా ఈరోజు వాళ్ళు తెలుస్తుంది. ఆ రోజు కొంచెం బాధపడ్డప్పటికీ, వాళ్ళు సార్లు కొడతాను, టీచర్లు కొడతాను అన్నప్పటికీ ఇవాళ వాళ్ళు గొప్ప గొప్ప స్థాయిలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కూడా ఒక మార్గదర్శకంగా గుర్తుంచుకుంటాం.
వాస్తవం అది. అది నిజంగా అది పిల్లల్ని చాలా సందర్భాల్లో నాకు అనిపిస్తుంది.
సార్.
పాఠశాల అనగానే టైం అని, లేకపోతే ఒక యాక్టివిటీ అని, ఒక సిలబస్ అని, ఒక పరీక్ష అనే భావన మన బడిలో లేదు మొదటి నుంచి.
సార్.
ఆటలు పాటలు, తర్వాత పిల్లల యొక్క టాలెంటు, పిల్లల యొక్క అవసరాలు గ్రహించి ఒక్కొక్కసారి బడి ఎగ్గొట్టినట్టు పిల్లలు కూడా ఈరోజు చాలా మంచి స్థాయిలో ఉన్నారు. వాళ్ళు ఇప్పటికి చెప్తారు, ఆ రోజు మేము బడికి రాకపోతే మమ్మల్ని వదిలేస్తే ఇప్పుడు అడ్రస్ లేకుండా పోయేవాళ్ళం, కానీ అలా కాకుండా మమ్మల్ని తల్లిదండ్రులకు కూడా తెలియని రహస్యం మాకు చెప్పి మమ్మల్ని దగ్గర తీసి మమ్మల్ని మీ ఇంట్లో ఉంచుకొని చదువు చెప్పినందుకు మేము ఇంతవరకు ఎదిగామనని చెప్తున్నప్పుడు చాలా సంతోషం వేస్తుంది.
వస్తాయి సార్. అంటే ఇప్పుడు ఈ యొక్క విద్యా సంస్థలకు మీరు ఎప్పుడు ప్రారంభించారు? సో దానికి సంబంధించి ఆ రోజులలో ఎలా ఉండేది మీకు సహకారం?
1969లోనే ఆర్య ప్రైమరీ స్కూల్ అని స్టార్ట్ చేశాము.
సార్.
కానీ 80లో ఈ సెయింట్ పీటర్స్ విద్యాలయాన్ని స్టార్ట్ చేశాము. తర్వాత నేను అప్పటి నుండి కన్వర్ట్ అయ్యి క్యాథలిక్గా ఉన్నాను. నేను సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కొరకే స్టార్ట్ చేసినటువంటి మన ఈ పాఠశాల అయినప్పటికీ ఎంతోమందికి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయాలనే ఆలోచన, అంటే పనిచేసేవాడికి పని చేయటానికి పని కల్పించడం, టీచర్గా టీచర్లకు, ఒకవేళ ట్రైనర్స్గా ఈవెన్ బిఎడ్ డిఎడ్ ఫార్మసీలో కూడా పనిచేసే వాళ్ళకు తగినట్టుగా ఏర్పాటు చేయటం అనేది మాకు వచ్చినటువంటి ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. అట్లాగే స్టార్ట్ చేసిన తర్వాత అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా వెనుక తిరగకుండా ఏది స్టార్ట్ చేసినా సదుద్దేశంతో చేయటం వల్ల, లేదా అటు రెండే ఆబ్జెక్టివ్స్, ఒకటి teacher welfare and student welfare, ఈ రెండు ఆబ్జెక్టివ్స్ను ఫోకస్ చేయటం వల్ల అటు పిల్లలు అదృష్టంగా భావిస్తున్నారు, టీచర్లు అదృష్టంగా భావిస్తున్నారు. టీచర్ కూడా ఇక్కడ మేము ఒక మంచి టీచర్గా గుర్తింపు పొందటానికి ఈ పాఠశాల మాకు దోహదపడిందని వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఈవెన్ వాళ్ళు కూడా దాదాపు స్టేట్ రిఫార్మ్స్లో కానీ లేదా డిస్ట్రిక్ట్ రిఫార్మ్స్లో కానీ లేదా మండల్ రిఫార్మ్స్లో కానీ ఒక రీసోర్స్ పర్సన్స్గా పనిచేసేటువంటి భాగ్యం ఈ పాఠశాల ఇచ్చిందని వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా చెప్పుకోవటం నేను విన్నాను. అది నాకు అది కూడా సంతోషాన్ని కలిగించింది.
సంతోషం సార్. అంటే మీ కుటుంబం గురించి చెప్పండి. మీ నాన్నగారు ఇట్లా ఏం చేసేది, అసలు మీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది మీ జర్నీ?
మా నాన్న నా చిన్నతనంలోనే ఫస్ట్ 1 ఇయర్లోనే చనిపోయాడు.
ఓకే.
ఆ తర్వాత మా అమ్మాయి నన్ను కష్టపడి చదివించి, ఆ తర్వాత మా మేనమామ, ఆ తర్వాత గంట రామిరెడ్డి గారని హెడ్ మాస్టర్ గారు మమ్మల్ని అంటే ప్రతి చోట మేమున్నానని వాళ్ళు మాకు అండగా ఉండటం వల్ల, ఆ తర్వాత 76లో ఒక మిత్రుడు బాలారెడ్డి గారు అండ్ జోజిరెడ్డి గారు ఇద్దరు కూడా ఒక మిత్రులుగా కలవటం, అప్పటి నుండి మేము దాదాపు 55-60 సంవత్సరాలు అప్పుడు ఎట్లా కలిసామో ఇప్పుడు కూడా అదే విధంగా ఉన్నాము. అది కూడా ఒక దేవుని యొక్క కల్పన అని చెప్పడానికి సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయన నిర్ణయం అలా ఉంది కాబట్టి చేయడానికి అవకాశం దొరికింది. కాబట్టి ఇది ఇంకా మిగతా రోజులన్నీ ఎన్ని రోజులు మనం ఉన్నా అన్ని రోజులు పిల్లలకు ఉపయోగపడే రీతిగా, టీచర్లకు ఉపయోగపడే రీతిగా, సమాజానికి ఉపయోగపడే రీతిగా, ఎందుకంటే పిల్లలు టీచర్లు తయారైతే సమాజం తయారు చేసే ఒక మంచి ఇండస్ట్రీ లాగా ఉంటుంది. కాబట్టి అప్పటి వరకు నాకు అవకాశం దొరికింది. అట్లాగే దాంతోపాటు జిల్లాలో కూడా నాకు తెలిసి ఏ పొజిషన్ లేకుండా అన్ని పొజిషన్లకు పొందేటువంటి అదృష్టం దొరికిందని కూడా నేను చాలా సందర్భాల్లో చెప్పుకుంటాను.
అవును.
కానీ నువ్వేంటి నన్ను ఎవరు అడగలేదు, కానీ అన్నిట్లో నేనై ఉండి అన్ని కమిటీలో నేను మెంబర్గా పనిచేయటం అనేది అది ఎందుకంటే నేను కన్సర్న్డ్ కాదు కాబట్టి, అఫీషియల్గా నాకు సంబంధం లేదు కాబట్టి నేను ఏది చెప్పినా అందరు ఐఏఎస్ ఆఫీసర్లు, కలెక్టర్లు ఎప్పుడు కూడా దగ్గరగా తీసుకొని నేను చెప్పినవి అన్నీ కూడా అది చాలా సందర్భంలో మంచి కలెక్టర్లు కూడా, అంటే ఈవెన్ మహాంతి లాంటి ఒక కలెక్టర్ గారు కూడా అనేది నారాయణ రెడ్డి గారు చెప్తే అది జీవో అవుతుందండి రేపు అని, అంతటి సందర్భాలు చాలాసార్లు ఉన్నాయి.
పెద్ద పాత్ర పోషించిల్లు. ఓకే.
కాబట్టి అది కూడా నాకు అరుదైన అవకాశంగా నేను భావిస్తాను. ఆ తర్వాత రాష్ట్రంలో కూడా విద్య ఎడల ముఖ్యంగా రిఫార్మ్స్లో కానీ లేదా అంటే కమిటీస్లలో ఒక మంచి నిర్ణయం తీసుకునేటువంటి సందర్భాలు దొరికినప్పుడు వాళ్ళందరికీ కూడా సంతోషం ఏమనిపించేదంటే, మనం ప్రైవేటు పాఠశాల అనకుండా విద్యార్థుల క్షేమం కొరకు, విద్య యొక్క లక్ష్యాన్ని సాధించడం కొరకు మనం ఇచ్చే సూచనలు కానీ, సలహాలు కానీ, లేదా సందర్భాలు కానీ వాళ్ళు బాగా ఆనందపడేవాళ్ళు. అందుకని మంచి ఒక ఐఏఎస్ అంటే సివిల్ సర్వెంట్స్ కానీ పొలిటీషియన్స్ కానీ వాళ్ళు చాలా సందర్భాల్లో అనేవాళ్ళు, ప్రతి వాళ్ళము అంటే విద్యాలయాలు ఇలా ఉంటే రేపు ఎప్పుడైనా వచ్చే సమాజాన్ని మంచి సమాజాన్ని తయారు చేసుకోవడానికి వీలవుతుందని చెప్పినప్పుడు ముఖ్యంగా చాలా సంతోషంగా ఉండేది.
సార్, అంటే మీ యొక్క చిన్నతనం నుంచి కూడా మీకు అటు మేనమామ, తర్వాత మీ జీవిత విజయవంతంగా జీవిత ప్రయాణంలో మీ స్నేహితులు, సో అండతో ఇక్కడ వరకు సక్సెస్ఫుల్ జర్నీ అనేది కొనసాగించారు. సో చాలా వరకు కూడా సంతోషం, ఎందుకంటే వారి అండ, వారి యొక్క స్నేహితం ఉన్నది కాబట్టి మీరు ఇలా ఇంత పెద్ద విద్యా సంస్థలు ప్రారంభించడమే కాకుండా సక్సెస్ఫుల్గా అంటే ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దడానికి అవకాశం లభించింది.
అవునండి.
సో నిజంగా వారికి హ్యాట్సాప్ చెప్పుకోవాలి. సార్ చెప్పండి సార్, ఒక నాటి కాలానికి నేటి కాలానికి విద్యా సంబంధించి కూడా విద్యా విధానంలో కూడా చాలా మార్పులు జరిగినాయి. ఒకప్పటి కాలానికి ఇప్పటికి మార్పులు ఏ విధంగా చూడవచ్చు మనం?
విద్యా విధానము ఆ రోజైనా ఈ రోజైనా విద్యార్థులు విద్యను ఆర్జించడం కొరకే వస్తున్నారు. కానీ అప్పుడు వాళ్ళకు టూల్ ఒక టెక్స్ట్ బుక్కే ఉండే. ఇప్పుడు వాళ్ళకు టూల్ ఒక టెక్స్ట్ బుక్ కాదు, ఎన్ నెంబర్ ఆఫ్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. అటు సెల్ అనండి, నెట్ అనండి, లేకపోతే కంప్యూటర్ అనండి, లేదనుకుంటే ఈవెన్ గ్లోబలైజ్డ్గా మెటీరియల్ అందుబాటులో ఉంది. మీకు వెబ్సైట్లో మీకు ఏది కావాలన్నా కూడా అందుబాటులో ఉంది. గూగుల్లోకి వెళితే మీకు దొరకని వస్తువు అంటూ దొరకట్లేదు. కాబట్టి విద్యార్థులకు విద్య అధికంగా అందుబాటులో ఉండటం వల్ల మనం మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొనుక్కున్నట్లే ఉంది. అది ఇబ్బందికరం.
ఓకే,
కారణం ఏంటంటే మీకు తెలియని వాడు ఆ వస్తువును గ్రహించి ఇవ్వగలిగిన వాడే టీచరు. ఆ టీచర్కి అవకాశం లేకుండా వీళ్ళకు ప్రపంచంలాగా ఒక మార్కెట్ కనపడ్డప్పుడు అన్నీ ఏది కొనుక్కోవాలో తెలియక ఒక కాన్సన్ట్రేషన్ చేసేటువంటి కెపాసిటీ లేక కొద్దిమంది బాగా ఇంప్రూవ్ కావడానికి అవకాశం దొరుకుతుంది. ఎక్కువ మంది కన్ఫ్యూజన్లో ఉన్నటువంటి ఇబ్బందుల్లో పడుతున్నారు. కాబట్టి దాన్ని నుండి వద్దనే ఆలోచన నాకు ఉండదు. కాకపోతే పిల్లవాడి యొక్క లెవెల్స్ పెంచాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు, పాఠశాలకు ఎక్కువగా ఉంటుంది. అది ప్రభుత్వ పాఠశాల, ప్రైవేట్ పాఠశాల అనే అభిప్రాయం ఉండకూడదు. మరి ముఖ్యంగా ఈ మధ్యన ఒక సెల్ ఇష్యూ బాగా వస్తుంది. సెల్ వాడకం పిల్లలు ఎక్కువైంది కాబట్టి అనారోగ్యానికి వస్తున్నారు, పోతే విద్యకు దూరం అవుతున్నారని బాగా అంటే నానుడిగా ఉంది. దీనికి నా సూచన ఏంటంటే, పిల్లవాడికి బాగా ఇష్టమైంది సెల్ అనేది మనం గ్రహించాము. దానికి ఆల్టర్నేటివ్ ఏది ఇష్టంగా మనం ఏర్పాటు చేయగలము అంటే పిల్లలు ఆటలు బాగా ఇష్టపడతారు. పిల్లవాడికి సెల్ ఇచ్చే బదులు ఒక ఆట ఆడిచ్చేటట్టు మీరు కనుక ఏర్పాటు చేసి ఆట స్థలాలు కనుక పెంచినట్లయితే పిల్లవాడు సెల్ నుంచి ఆటల మీదకి వెళ్తాడు. ఆటల మీదకి వెళ్తే ఆరోగ్యంకి వస్తుంది, ఆరోగ్యంకి వస్తే చదువు వస్తుంది, చదువు వస్తే జ్ఞానం వస్తుంది, జ్ఞానం వస్తే ప్రయోజకుడు అవుతాడు. ప్రయోజకుడు అయిన తర్వాత సమాజం ప్రయోజనం పొందేటువంటి సమాజం మనకు వచ్చిన తర్వాత అంతకు మించి మనకు కావాల్సింది ఏమీ లేదని నా అభిప్రాయం.
వాస్తవం సార్. ఎందుకంటే చాలా వరకు కూడా ఇప్పుడు మీరు చెప్పిన ఆలోచన చాలా మంచి ఆలోచన. సో తనకి సెల్ అంటే ఇష్టం. ఈరోజు దాదాపుగా అందరూ కూడా ఆ వయసు తోటి నిమిత్తం లేకుండా అందరూ కూడా సెల్కి అడిక్ట్ అయ్యారు. సో వాళ్ళకు మెల్లమెల్లగా మనం వాళ్ళకి కావాల్సిన ఇష్టం ఏంది, మళ్ళీ సెల్ తర్వాత ఆటనే, ఇలా ఒక పాఠం కూడా మనం ఆటగా చెప్పేటువంటి ఒక అంశం కూడా మనకు వచ్చింది ఇలా ప్లేవే స్కూల్ తీసుకుంటే.
అవును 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 అవును.
సో ఇలా వాళ్ళకి కావాల్సిన విధంగా మనం కావాల్సింది తెలుసుకొని డైవర్ట్ చేయడానికి ఒక మంచి ఆలోచన, చాలా బాగుంది సార్. అంటే ముఖ్యంగా చెప్పండి సార్, మనకు కోవిడ్ అనేది మొత్తం ప్రపంచాన్ని అతలాకుతలం చేసింది. సో కోవిడ్కి ముందు ఎలా ఉంది, తర్వాత కోవిడ్ తర్వాత ఎలా ఉంది
నాకు <clears throat> అంటే దాదాపు ప్రపంచవ్యాప్తిగా విద్యావేత్తలు చెప్పింది అంటే కోవిడ్ విద్య నేర్చుకోవటానికి ఒక మంచి ప్లాట్ఫామ్ తయారు చేసింది అనేది ఒక నానుడి.
సార్?
కానీ అది ఎక్కువ కావటం వల్ల కొంచెం సమస్యలు ఎదురవుతున్నది. అంతేకాని కోవిడ్ రాకపోతే మనకు ఆన్లైన్ టీచింగ్ వచ్చేది కాదు.
ఓకే.
ఆన్లైన్ టీచింగ్ రాకపోతే ఆఫ్లైన్ టీచింగ్ అనేది అది డిపెండెన్సీ మీదనే ఉండేది. ఇప్పుడు ఏమైందంటే ఇండిపెండెన్సీకి అవకాశం దొరికింది. రెండొకటి ఏంటంటే మీకు దాదాపు ప్రతి లెసన్లో ప్రతి యూనిట్లో మీకు నెట్లో రెడీమేడ్ అంటే మెటీరియల్ రెడీగా ఉంది, అంటే నేర్చుకోవడానికి అవకాశం సిద్ధంగా ఉంది. అది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే పిల్లల్లో ఒక కాంక్రీట్ కన్ఫ్యూజన్ లేకుండా ప్రిపేర్ కావాలి అనేటువంటి ఒక ఆలోచన ఉన్న రోజు మాత్రమే అది సాధ్యమవుతుంది. దానికి మళ్ళీ తరగతి గది కావాల్సిందే, దానికి మళ్ళీ ఇట్లాగే గ్రూప్ డిస్కషన్ కావాల్సిందే, అట్లాగే పిల్లలు కూడా కలిసి చదువుకునే వాతావరణం కూడా కల్పించాల్సిందే. అప్పుడు మాత్రమే మనం అనుకున్నది సాధించడానికి వీలవుతుంది. తర్వాత కరోనా వచ్చినప్పుడు ఓన్లీ ఇన్కమ్ సోర్స్ తగ్గింది, అటు బాగా ఎఫెక్ట్ అయింది ఎడ్యుకేషను బాగా ఎఫెక్ట్. ఎందుకు ఎడ్యుకేషన్ అంటున్నంటే నెట్ లేని చోట, అట్లాగే వెబ్సైట్ అవకాశం లేని చోట, అట్లాగే సెల్ అందుబాటులో లేని చోట, అంటే స్మార్ట్ సెల్ లేకపోవటం వల్ల, అట్లాగే అక్కడ కరెంట్ లేకపోవటం వల్ల, అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే బోధన సందర్భాల్లో టీవీలలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఆ టీవీలు కూడా సరిగ్గా పనిచేయనటువంటి గ్రామాలు కూడా ఉన్నాయి మనకు తెలుసు. అయితే ఆ గ్రామాలలో కూడా ఒక అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫీల్గా కానటువంటి సందర్భాల్లో మాత్రమే పిల్లలు నష్టపోయినరు. కాబట్టి అది అందరం కనుక రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యి, అంటే సర్పంచ్ నుంచి మొదలుకుంటే గ్రామ పెద్దల వరకు కనుక వేసి ఈ గ్రామంలో ప్రతి విద్యార్థి విద్యను అందించడానికి నేను దోహదపడాలి అని కనుక చేసి, ఇప్పుడు ఎట్లయితే మా గ్రామము మా ఊరు మా పాఠశాల అని ఏదైతే అంటున్నారో అది ప్రతి గ్రామస్తుడు కూడా నా పిల్లలు నా బడిలో చదవాలి అనేటువంటి ఆలోచన కలిగితే ఈ కార్పొరేట్ కమర్షియల్ ఇన్స్టిట్యూషన్స్ మనకు ఉండవు.
మా ఊరు మా ఊరు మా గ్రామం. అవును.
అవి లేకపోతే సమాజము కమర్షియల్ సమాజం నుండి కార్పొరేట్ సమాజంలోకి వస్తుంది. కార్పొరేట్ సమాజం అంటే మళ్ళీ కమర్షియల్ కాదు, కార్పొరేట్ అంటే కలెక్టివ్ వర్క్ చేసేది కార్పొరేట్. అంతేకాని మనం దాన్ని ఇంటర్ప్రిటేషన్లో రాంగ్ చేస్తున్నాం. మనం కార్పొరేట్ అంటే డబ్బులు సంపాదించేవాడు అనుకుంటున్నాము, కానీ కలిసి పనిచేసే ఉంటుంది కావాలి. అయితే డబ్బులు ఏదైతే సంపాదించారో కమర్షియలైజ్ చేస్తున్నారో దాన్ని మాత్రమే మనము కమర్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కింద మనం భావించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎప్పుడైనా ఏదైనా విద్య అన్నిటికీ మూలం. విద్య ఉంటే ఏదైనా సాధించడానికి అవకాశం ఉంది. అటు వ్యవసాయం అనండి, ఇండస్ట్రీస్ అనండి, లేదనుకుంటే మీకు ఏది ప్రొవైడ్ చేసినా విద్య ప్రొవైడ్ చేసినాకనే ఇది రెండో భాగం కావాలి. కానీ విద్య ప్రొవైడ్ చేయకుండా నేను ఇండస్ట్రీస్ ఇస్తున్నా అంటే ఏం చేసుకునేవాడు? మళ్ళీ బయట నుంచి తీసుకొచ్చి మన దగ్గర పనిచేయాల్సిందే, మన దగ్గర మనం అటెండర్గా పనిచేయాలి. దాని బదులు మంచి విద్యను అందించినట్లయితే ఆ తర్వాత నువ్వు ఇండస్ట్రీ పెట్టడం. అగ్రికల్చర్ కూడా అసలు మన దగ్గర డిగ్రీ పీజీ కూడా అగ్రికల్చర్ డిగ్రీ ఉంది, పీజీ రాబోతుంది అయితే ట్రైనింగ్ సెంటర్లో.
ఓకే,
అక్కడ వాళ్ళతో కూడా నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కొక్క ట్రైనీని ఒక్కొక్క గ్రామాన్ని కూడా అడాప్ట్ చేసినట్లయితే ఆ గ్రామము సస్యశ్యామలమైన ఆరోగ్యకరమైన పంట పండించడానికి అవకాశం దొరుకుతుందని నేను భావిస్తున్నాను.
వాస్తవం సార్. ఎందుకంటే మనకు దేశానికి అంటే మొత్తానికి ఎక్కడైనా కూడా వ్యవసాయం కూడా చాలా ముఖ్యం, చాలా ముఖ్యం.
అవును అవును,
ఎందుకంటే ఇలా మనం వ్యవసాయ ఆధారిత దేశంగా మనం కాబట్టి, అవును, కాబట్టి వ్యవసాయం అనేది మనం చాలా ముఖ్యమైన అంశం అది.
భారతదేశం అది కదా.
సార్ చెప్పండి సార్, నేటి కాలంలో దాదాపుగా కూడా మనము చూస్తున్నాం తరచు లైంగిక దాడులు అయితేంది, చిన్నపిల్లల మీద అత్యాచారాలు అయితేంది, యువత దాదాపుగా చెడు మార్గంలో చాలామంది పోతున్నది మనం చూస్తున్నాం, ఘోరాలు కానీ కానీ. సో వీటికి అడ్డుకట్టేయాలంటే అసలు మనం సొల్యూషన్ ఎలా అయితే అడ్డుకట్టబడుతుంది అంటారు?
ఇప్పుడు కరప్షన్ కంట్రోల్ చేయడం ఎంత సింపులో, కరప్షన్ కంట్రోల్ చేయడం ఎందుకు సింపుల్ అంటే కరప్షన్ అనేది నీ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుంది. అట్లాగే ఈ యువత, మన ఇంట్లో ఉన్న యువత మంచి మార్గంలో పెట్టడానికి కావలసిన విద్య, కావలసిన వనరులు, అతనికి ఎక్కడ ఇబ్బంది పెట్టని పరిస్థితులను పిల్లల్ని ఉంచడానికి అందరం అనుకుంటే అసాధ్యమైంది ఏమి కాదు. కానీ మావాడు చాలా మంచివాడు, రోడ్డు ఎక్కితేనే అది ఒక దాన్ని ఏమంటారు సైతాన్ లాగా తయారవుతాడు అంటే ఎవరు ఎప్పుడు బాగు చేయడానికి సాధ్యం కాదు.
కాబట్టి ఆ పిల్లలందరినీ కాపాడటం కొరకు ఏం చేయాల్సిన మంచి మంచి విద్యను ప్రొవైడ్ చేయటము, ముఖ్యంగా పాఠశాలలు, కళాశాలలు, యూనివర్సిటీస్లో మార్పు తీసుకొస్తే ఒక్క ప్లేస్లో కూడా యువత చెడిపోదు అని నాకు గట్టి నమ్మకము. మనకు ఈ నిన్న మొన్న సర్వేలో దేశవ్యాప్తిగా 3వ స్థానంలో మన హైదరాబాద్ ఉంది. ఏది నేరాలకు ఘోరాలకు.
నేరాల గొర్రెలు, అవును, క్రైమ్ రేట్లో
అయితే క్రైమ్ రేటు తగ్గింది అని మనం అనుకుంటున్నాం. మన వరంగల్లో ఎందుకు పెరుగుతుంది? ఒకటి. రెండొకటి ఏంటంటే అసలు కళాశాలల్లో ఏమి ఉన్నాయి, ఎవరు చదువుతున్నారు, ఎన్ని క్లాసులు జరుగుతున్నాయి, అట్లాగే పాఠశాలలు ఎన్ని క్లాసులు జరుగుతున్నాయి, బడి పిల్లలు బడిడు పిల్లలు బడిలో ఉండాలి, వయసులో ఉన్న పిల్లలు పనిలో ఉండాలి, తల్లిదండ్రులు ఇంట్లో ఉండాలి. వాళ్ళు అందరి యొక్క అంటే వాళ్ళ కొరకు వాళ్ళు ఆలోచిస్తే వాళ్ళ ఇతరుల కొరకు ఆలోచించినట్టుగానే సరిపోతుందని నా అభిప్రాయం.
వస్తాం సార్. ఎందుకంటే దాదాపుగా కూడా మన దేశ భవిష్యత్తు కావచ్చు, రాష్ట్రం కావచ్చు, మనం ఉన్న ప్రాంతం కావచ్చు, యువత అనేది ప్రధానం. ఎందుకంటే ఒకప్పుడు కాలంలో యువజన సంఘాలు అనేది ఉండేది ప్రతి గ్రామంలో కూడా. ఇలా యువజన సంఘాలు ఎక్కడ మనం చూస్తా కూడా కనపడతలేవు.
వేరే
దాదాపు ఆ యువజన సంఘాలన్నీ కూడా ఏదో రాజకీయ పార్టీకి సంబంధించిన అనుబంధంగా తయారైనాయి.
ఇప్పుడు మనకు యువజన సంఘాలు లేవుగా, అన్నీ ఉన్నాయి. పరిస్థితి ఏంటంటే ఒక్కసారి అందరం కూడా గుండె మీద చేసుకుని లిక్కర్ షాపులు బంద్ చేద్దాం.
ఓకే.
యువత ఖచ్చితంగా పనిచేస్తుంది. యువత పనిచేసిందంటే ప్రోగ్రెస్ వస్తుంది. నీ యొక్క రాష్ట్ర, ఏ రాష్ట్రమే కావచ్చు, ఏ రాష్ట్రాలు కావచ్చు, దేశం కావచ్చు, బానిసలు కాకుండా యువతను పెంచితే రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది.
ఓకే.
ఇప్పుడు బానిసలు చేస్తున్నాం. ఏ పార్టీకో ఓ పార్టీకి బానిస. సాయంకాలం వరకు ఒక దాన్ని ఏమంటారు, మన బిర్యానీ పాకెటు, ఒక లిక్కర్ పాకెట్ బాటిల్లో ఇస్తే నా పని అయిపోయింది. నలుగురు కలిసేసి జలస చేసుకుని కనపడ్డ ఆ వస్తువుని పగలగొట్టమా, ఏదో చేయటం, ధ్వంసం చేసి భయపెట్టించుకుందాము, బెదిరిద్దాం అనేటువంటి ఆలోచన యువతలో ఉన్నప్పుడు దాన్ని బాగు చేయాలనే ఆలోచన సమాజానికి లేనప్పుడు, నేను అన్ని పాలిటీషియన్ నేను అనను, సమాజమే పాలిటీషియన్,
అవును, సమాజం నుంచి వచ్చిన సంబంధించిన అంశాలు.
వాళ్ళే సంబంధికులే పాలిటీషియన్లో ఉంటారు.
అవును అవును.
మరి వాళ్ళలో వీళ్ళు మంచోళ్ళు, వాళ్ళు మంచోళ్ళని మనం తిట్టాల్సిన అవసరం లేదు. మనం మంచోళ్ళం అయితే వాళ్ళు మంచోళ్ళు అవుతారు.
సో ముందు మనం మారాలి.
మనము మార్పు మనలో రావాలి. మనలో మార్పు వస్తే సమాజంలో మార్పు వస్తుంది. మనలో మార్పు రాకపోతే సమాజంలో మార్పు రాదు. మనము ఎన్నుకున్న లీడర్ని మనమే కాపాడుకోవాలి. అతను బాగు చేయటం కాదు, చెడిపోకుండా ఉండటానికి వీలు లేకుండా మన లీడర్ను మనమే కనుక ఎన్నుకుంటే సాధ్యమవుతుంది.
అప్పుడు దాకా సమాజం బాగుపడదు. సమాజాన్ని బాగు చేద్దామని అనుకోవడం సరైన ఆలోచన కాదని అభిప్రాయం.
అంటే మాటల వరకే ఉండిపోద్ది తప్ప పూర్తి స్థాయిలో మనం సాధించలేమంటారు.
ఇప్పుడు మాటలు మాట్లాడినా ఒకటే, మాట్లాడకపోయినా ఒకటే, మంచి జరిగినప్పుడు.
అవునవునవును, వాస్తవమే సార్. చివరిగా చెప్పండి సార్, అంటే నేటి సంబంధించినటువంటి సామాజికంలో కాబట్టి, అంటే నేటి కాలంలో తల్లిదండ్రులకు కానీ అటు విద్యార్థులకు కానీ నేటి యువతకు మీరు ఎలాంటి సందేశం ఇస్తున్నారు?
మొట్టమొదటిగా తల్లిదండ్రులకు విజ్ఞప్తి. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రి ఏమనుకుంటాడు, మా పిల్లలు బాగుండాలి, మంచిగా ఉండాలి, సుఖంగా ఉండాలి అనేది. బాగుండాలి అంటే దానికి నిర్వచనం లేదు, సుఖంగా ఉండాలంటే నిర్వచనం లేదు. కష్టపడకపోతే సుఖం రాదు. కష్టము సుఖము ఎండ వాన లాంటివి. ఎండ లేకపోతే వాన రాదు, వాన లేకపోతే ఎండ రాదు. అట్లాగే కష్టపడకపోతే సుఖం రాదు. సుఖపడాలనే ఆలోచన పెట్టుకోవడం కష్టానికి దారి తీసేదే కానీ సుఖానికి అయితే ఇవ్వదు. కాబట్టి మీ పిల్లల్ని, మన పిల్లల్ని ముందు కష్టపెట్టడం నేర్చుకుందాము, ఆటోమేటిక్గా సుఖం అట్లాగే ఆటోమేటిక్గా వస్తుంది. సెకండ్, యువత అనేది ఒక బంగారు గని లాంటిది. ఆ బంగారు ఖనిని మనం కాపాడుకోవాలంటే అది నగ చేసుకుంటామా, లేదనుకుంటే దాన్ని తీసి అంటే ఒక వస్తువుగా అట్నే ఉంచుకుంటామా అనేది అది మన చేతుల్లోనే ఉంది. ఎందుకంటే ఒక ఖని అయినప్పుడు ఏం చేస్తారంటే కొంచెం బయట చేస్తే అది ఏ నాణ్య అంటే ఏ వస్తువు తయారు చేసుకోదలుచుకుంటే ఆ ఆభరణం తయారు చేసుకోవడానికి అవకాశం ఉంది. అంటే యువతకున్న శక్తి అలాంటిది. మీరు ఎట్లా మార్చుకుంటే ఆ విధంగా వాళ్ళు ఉపయోగానికి వస్తారు. కాబట్టి యువతను ఒకటే కోరుకునేది ఏంటంటే, మీ శక్తి మీకు హనుమంతునికి ఉన్నంత శక్తి మీకుంది. ఆ శక్తిని ఉపయోగించుకోవడంలో మీరే సాధ్యమవుతుంది. అంటే you are the architect of yourself. ఆ ఆర్కిటెక్ట్ అయినప్పుడు నువ్వు తయారు కావాలంటే ఏమి తయారు కావాలి, నీ ఆలోచన ఏముంది, నువ్వు మంచివాడిగా తయారు కావడం మంచి అనే దానికంటే నేను ముందు కష్టపడాలి, నాకు వచ్చిన అవకాశాన్ని ఏది మిస్ చేసుకోకుండా మంచి పనులు చేసుకుంటూ పోతాను, అప్పుడు ఆటోమేటిక్గా నేను మంచివాడిని అవుతాను అనేటువంటి అభిప్రాయము యువత ఆలోచించాల్సిందే తప్ప, నేను ఇవాళ హీరోగా ఉండాలి అనే ఆశ ఉంటే నెక్స్ట్ డే నువ్వు జీరో అవుతావు. నువ్వు హీరో కంటే పని చేస్తాననే ఆలోచన వస్తే నువ్వు హీరో అవుతావు, దేశానికి, నీ కుటుంబానికి, దేశానికి మేలు చేసిన వాడు అవుతావు. అట్లాగే సమాజం అనేది వీళ్ళిద్దరు లేకుండా సమాజం లేదు, తల్లిదండ్రులు యువత లేకుండా సమాజం లేదు. ఆ తల్లిదండ్రులు సమాజము యువత ఇద్దరిని బాగు చేసుకుంటే మంచి సమాజాన్ని ఏర్పాటు చేసుకోగలం. ఆ సమాజంలో మరి ముఖ్యంగా మన ఉమ్మడి వరంగల్లో ఉన్న వసతులు నేను ఒక మాటలో చెప్పగలను. హైదరాబాదు తర్వాత మొదటి నుంచి కూడా పాత ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా హైదరాబాద్ తర్వాత నెక్స్ట్ పొటెన్షియల్ ఏరియా ఏదంటే మన వరంగల్. ఆ తర్వాతనే వైజాగ్. వైజాగ్ కూడా 3 దిక్కుల మాత్రమే భూమి ఉంది. కానీ అదే మన వరంగల్కి 4 దిక్కుల మీకు భూమి కాదు, మంచి సారవంతమైన భూములు ఉన్నాయి, నీటి వసతులు ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ వసతులు ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్లో కూడా అన్ని రకాల ట్రాన్స్పోర్టు, ఎయిర్, ట్రైన్, బస్సు, అన్ని వసతులు ఉన్నాయి. కాబట్టి లింకింగ్ చేసుకోవడానికి కూడా మంచి అవకాశం ఉంది. కాబట్టి వరంగల్ను కాపాడుకోవడంలో ముఖ్యంగా యువత, తల్లిదండ్రులు, అట్లాగే ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఒక్కసారి నా గ్రామము బాగు చేసుకుందామని ఒక సర్పంచ్లు ఎట్లయితే కష్టపడి మంచి రిజల్ట్ తీసుకొస్తున్నారో అట్లాగే నా ప్రాంతాన్ని, నా కాన్స్టిట్యుయెన్సీని నేను ఒక మోడల్ కాన్స్టిట్యుయెన్సీగా నేను చేస్తానను అని ప్రతి ఎమ్మెల్యే కూడా. ఉదాహరణకు ఇప్పుడు మీరు మన రాష్ట్రంలో తెలంగాణ తీసుకోండి, 4-5 కాన్స్టిట్యుయెన్సీలు పేర్లు చెప్తే బాగుండదు, కానీ ఆ కాన్స్టిట్యుయెన్సీలు ఎన్ని రకాలుగా డెవలప్ అయినాయి.
అవును,
మన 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 కాన్స్టిట్యుయెన్సీలో ఎందుకు డెవలప్ అవుతలేదు? అదే same level of rights, duties ఎమ్మెల్యేకు అక్కడ ఉన్నాయి, అన్నీ సేమే ఉన్నాయి కదా.
అన్నీ సేమ్, అన్నీ సేమ్. అవును
అన్నీ సేమ్ ఉన్నాక మన కాన్స్టిట్యుయెన్సీ అంటే నా కాన్స్టిట్యుయెన్సీలో నేను ఎందుకు తక్కువ చేస్తున్నాను? సీఎం అందరికీ సీఎంఏ కదా.
అవును.
అట్లాగే బడ్జెట్ అందరికీ వచ్చిన బడ్జెట్ మనకు వస్తుంది కదా. అట్లాగే మనకు ఎంపీలు ఉన్నారు, వాళ్ళ లాట్స్ను కూడా మనం వాడుకొని మనం కలెక్టివ్గా ఎఫర్ట్ చేస్తే అసాధ్యమైంది ఏం లేదు. మనకు చక్కటి ఎన్ఐటి ఉంది, చక్కటి మెడికల్ కాలేజ్ ఉంది, మెడికల్ యూనివర్సిటీ ఉంది, ఒక 4 మెడికల్ యూనివర్సిటీస్ ఉన్నాయి. నిజంగా ఏ జిల్లాకు ఈ వనరులు లేవు, ఈ వసతులు లేవు, ఈ పరిస్థితులు కూడా లేవు. దాన్ని ఉపయోగించుకొని కనెక్ట్ చేసుకోగలిగితే, అంటే అటు సమాజానికి అవసరమైంది ఎడ్యుకేషన్ ద్వారా, ఎడ్యుకేషన్కి అవసరమైంది సమాజం నుంచి కనుక తీసుకున్నట్లయితే అతి త్వరలో ప్రపంచంలోనే అతి ఉన్నతమైనటువంటి జిల్లాగా, రాష్ట్రంగా, దేశంగా మార్చుకోవడానికి వరంగల్లే పునాది అవుతుందని నేను భావిస్తున్నాను. Thank you.
Thank you sir. అంటే చాలా చక్కటి విషయాలు చెప్పారు నిజంగా. వాస్తవంగా మీరు చెప్పిన ప్రతి అంశం కూడా ఇలా సమాజ శ్రేయస్సు కోరే సంబంధించిన అంశమే. ఎందుకంటే నారాయణ రెడ్డి సార్ గురించి మేము విన్నాము, ఈరోజు ప్రత్యక్షంగా మేము చూస్తున్నాము, తర్వాత ఇప్పుడు మీ మాటలో ఇంకా తెలుసుకుంటున్నాం. సో కాబట్టి మీ ఆ మాటలు ప్రతి ఒక్కటి కూడా అందరు ఖచ్చితంగా కూడా తీసుకుంటే మనం అనుకున్న 100%, ఎందుకంటే మాటల వరకే కాకుండా చేతుల్లో కూడా ఆ రూపం అనేది మనకు కనబడుతుంది. సో మీ విలువైన సమయాన్ని మరి అందరి టీవీ ప్రేక్షకుల కోసం కేటాయించినందుకు మీకు అందరి టీవీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే సార్.
నమస్తే అండి. Thank you.
Okay, ఇంతటితో ఈ కార్యక్రమం సమాప్తం. తిరిగి మరొక అతిథితో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. చూస్తూనే ఉండండి మీ టీవీ, అందరి టీవీ. నమస్తే.